తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ మంత్రులపై మండిపడ్డ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. చట్టం, రాజ్యాంగం వాళ్ళ చుట్టమైనట్టుగా రాజారెడ్డి రాక్షస పాలనలో రాత్రికి రాత్రి రికార్డులు మార్చి, రాతలు రాసి, గీతలు గీసి the great ప్రభుత్వం అనిపించుకున్న వైఎస్ఆర్ పార్టీపై మండిపడ్డ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రోజారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, బియ్యపు మధుసూదన్ రెడ్డి ఈ రెడ్డి అనే కులంలో పుట్టి నేను తలదించుకుంటున్నా, నేను రెడ్డి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నా అని నిప్పులు చెరిగిన వ్యక్తి సుధీర్ రెడ్డి. రొంపిచెర్ల, కల్లూరు, సదుం మండలాల్లో ఫారెస్ట్ భూముల్లో ఎవడబ్బా సొమ్మని రోడ్లు వేశారు. అంతేకాకుండా మైసూర్ ప్యాలెస్ లాగా ఇల్లు నిర్మించుకుని హిట్లర్ పాలన చేసిన వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్న మాటలు మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ పేద ప్రజల కోసం పాటుపడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజల సంక్షేమం కోసం చేస్తున్న విషయాలను గుర్తు చేస్తారు. ఏపీఐసికి అప్పజెప్పిన భూములను బియ్యపు మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ముప్పై ఆరు ఎకరాల పైచిలుకు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పదకొండు ఎకరాల భూమిని కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భూములను వాళ్ళు రికార్డులు మార్చిన విషయాన్ని మరోసారి మీడియా ముందుకు తెచ్చిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదే పదే చెబుతూ వచ్చాం, మీరు తప్పు చేస్తున్నారు, పేదవాళ్లను పేదల భూములను కబ్జా చేస్తున్నారు, ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టమని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరియు నారా లోకేష్ నేను మీడియాతో అన్న విషయాలను మరోసారి మీకు గుర్తు చేస్తున్నాను. నిజం చెప్పాలంటే అగ్రకులంలో, అందులోనూ ఈ రెడ్ల సమాజంలో, ఈ సామాజిక వర్గంలో పుట్టినందుకు నాకు సిగ్గుగా ఉంది అని సుధీర్ రెడ్డి విచారణ వ్యక్తపరిచారు. నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచం చెప్పుకునేలా, మెచ్చుకునేలా తీర్చిదిద్దడానికి అహర్నిశలు పాటుపడుతూ అభివృద్ధి అంటే ఆంధ్ర రాష్ట్రం వైపు, అమరావతి వైపు అందరూ చూసే విధంగా మూడేళ్లలో మార్చి చూపిస్తామని కంకణబద్దులై పనిచేస్తూ అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తున్న నాయకులకు మరొక్కసారి వందనాలు అంటూ ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తీశ్వర మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మునుపెన్నడూ లేని విధంగా మీరే చూస్తారు, మాటలు చెప్పేవాళ్ళం కాదు, పనిచేసి చూపిస్తామన్న బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి.
దాంట్లో మళ్ళా ఫారెస్ట్లో మళ్ళా మామిడి తోటలు పెట్టి షెడ్డులేసి ఎంత దారుణం అంటే ఆనాడు రామచంద్రారెడ్డి గారు ఈ రకంగా చేసే వాళ్ళు ఎస్ఎస్ కెనాల్కి మాకు కావాల్సిన తొమ్మిది ఎకరాలే, ఎస్ఎస్ కెనాల్కి కావాల్సిన తొమ్మిది ఎకరాలే, దాన్ని క్లియరెన్స్ ఇప్పించుకోకుండా ఈయన వందల ఎకరాలు భూ ఆక్రమణ చేస్తున్నాడంటే ఎంత బాధాకరమైన విషయం చెప్పి తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు భాగస్తులైన సజ్జల, నేడు సజ్జల రెడ్డి ఇక్కడ కూడా ఇదందరూ కూడా ఎంత రెడ్డి అంటే నాకు కూడా అసహ్యం కలిగించేటట్టు చేస్తారు సజ్జల రెడ్డి. ఈయనతో పాటు మొన్న ఎంపీ గారు వారు రాజీనామా చేసి నేను వ్యవసాయం చేస్తానడే, ఆయన పేరేంది? విజయసాయి రెడ్డి. వీళ్ళందరికీ కూడా భాగస్థులుగా చేరి మరి ఏ రకంగా ప్రభుత్వ స్థలాలు, ఏ రకంగా ఫారెస్ట్ భూములు మరి దోచుకున్నారో ఒక్కొక్కటి మీద బయటపడతా ఉన్నాయి. దీంతో పాటు నేను యాడ్ చేయదలుచుకున్నా శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఏపీఐఐసీ భూముల్లో కూడా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ భార్యల పేరు మీద కాస్ట్లీ భూములు, ఒక్కొక్క భూమి ఖరీదు ఒక ఎకరా ఖరీదు ఏడు ఎనిమిది కోట్లు చేసే భూములు ఏపీఐఐసీ భూములు మీ పేరు మీద మార్చుకోవడం మాట వాస్తవమా కాదని అడుగుతున్నాను. ఏపీఐఐసీ ప్రాంతంలో ఒకరికేమో ముప్పై ఆరు ఎకరాల చిల్లర భూములు, ఇంకొకరికేమో పదకొండు ఎకరాల చిల్లర భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు అడుగుతా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పట్టాలు రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా మారిపోయినాయి? అసలు ఏపీఐఐసీ భూములు మీకు ఎట్లా వచ్చినాయి? ఇది సాధన్నట్టు ఏపీఐఐసికి అలాట్ చేసిన భూమి వైసీపీ కార్యాలయంగా రెండు ఎకరాలు తీసుకుని ఎట్లా మారుస్తారు? దాంట్లో ఏపీఐఐసీ భూమిలో వైసీపీ కార్యాలయాలు ఎట్లా కడతారు? ముఖ్యంగా ఓటేరు చెరువు, తిరుపతిలో ఉన్న ఓటేరు చెరువుని దండుకోవాలని చెప్పి మరి ఈ రెడ్డి బ్యాచ్ చేసిన ప్రయత్నం కరెక్టా కాదా? ఈరోజు కూడా ఓటేరు భూముల్ని దోచేయాలని చెప్పి కొంతమంది టీడీపీ వాళ్ళని ముందు పెట్టుకొని వెనకాల రామచంద్రారెడ్డి గారు కావచ్చు, రోజా కావచ్చు, మధుసూదన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ నడిపిస్తున్న మాట వాస్తవం కాదా? ఈ ఓటేరు కాలువ మీద దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నాను. ఏపీఐఐసీ భూముల మీద దర్యాప్తు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏ రోజు కూడా మా మా మేము కానీ మా ఫ్యామిలీ కానీ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు అని చెప్పారే ఎన్నోళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా రామచంద్రారెడ్డి గారిని, మిథున్ గారిని, మీరు ఇది కానీ మొత్తం ప్రూవ్ చేసి బయటపడితే మీరు ఎంపీ పదవికి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసే సిద్ధంగా ఉన్నారా?